సో మీ అందరికీ హ్యాపీ Republic day. So ఈరోజు ప్రపంచమంతటా కూడా, భారతదేశం అంతటా కూడా ఈ యొక్క రిపబ్లిక్ డేను సెలబ్రేట్ చేసుకొనుచున్నారు. Republic day సెలబ్రేట్ చేయుట చాలా సంతోషకరం, చాలా ఆనందకరం. సో చాలామందికి Republic day గురించి కొన్ని విషయాలు తెలియవు. ఈ 119వ కీర్తన మీరు ఇంటికి వెళ్ళి బాగా చదవండి. ఈ 119వ కీర్తనలో ఎక్కువగా శాసనాలు, విధులు, న్యాయ విధులు, ఆజ్ఞలు, నీతి గల విధులు ఇవన్నీ కూడా రాయబడ్డాయి. ఇవన్నీ కూడా ఎవరి కొరకు రాయబడ్డావంటే మానవులమైన మన కొరకు రాయబడ్డాయి. మీకు తెలుసా, Republic day అంటే మనకందరికీ రాజ్యాంగము వచ్చిన రోజు. స్వతంత్ర సమర యోధులు వీళ్ళందరూ కూడా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళందరూ కూడా ఎంతో జ్ఞానము కలిగి భారతదేశము సంతోషముగా ఉండాలని, భారతదేశం అన్ని విధాలుగా సస్యశ్యామలముగా ఉండాలని, భారతదేశములో ఆస్తి హక్కు, ఆ తర్వాత చదువుకునే హక్కు, ఆ తర్వాత మతమును ప్రకటించుకునే హక్కు, ఆ తర్వాత ఏమైనా ఆపదలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తే న్యాయస్థానానికి వెళ్ళి పోరాడే హక్కు, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయంటే భారత రాజ్యాంగంలో నుండి వచ్చాయి. అందుకే చాలామంది ఏమంటారంటే భారత రాజ్యాంగ రూపకర్త ఎవరు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగ విశ్లేషకుడు ఎవరు అంటే అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగములో ఆ విధముగా రాశారు కాబట్టి ఈ దినం మనం అందరం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం, ఇంత సంతోషముగా ఉన్నాం, ఇంత ఆనందముగా ఉన్నాం. రాజ్యాంగము రాయడం అంటే సులువు కాదండి. నేను దాని వాటన్నిటి గురించి చెప్పను, చాలా ఎక్కువ విషయాలు ఉన్నాయి, అంత సులువు కాదు. కానీ ఈ Republic day మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఈ దినం మనకు రాజ్యాంగము వచ్చిన రోజు, 1950 Jan 26 గుర్తుపెట్టుకోండి. మనకందరికీ ఇంత స్వేచ్ఛ, అన్నిటిలో ఇంత స్వేచ్ఛ ఈ విధముగా లభించిందంటే కేవలము దేనిని బట్టి?
దేనిని బట్టమ్మా? కేవలము రాజ్యాంగమును బట్టి అని మనము జ్ఞాపకం చేసుకుందాం. వర్ణ, లింగ, ఆ తర్వాత కుల, మత ఏ భేదము లేకుండా భారతదేశంలో అందరు కూడా ఏ విధంగా ఉండాలి? సమానంగా ఉండాలి. వాటన్నిటిని గురించి ఈ యొక్క 119వ కీర్తనలో అన్ని మనం చూస్తాం, అన్ని మనం చూస్తాం. మీకు అందరికీ తెలుసు జాతీయ పతాకం, అందరికీ జాతీయ పతాకం తెలుసు కదా. మువ్వన్నెల జెండా అంటారు, త్రివర్ణ పతాకం అంటారు. సో 15th August రోజు, తర్వాత ఈ 26 Jan రోజు మనం చూస్తాం. ఏది? ఆ యొక్క జాతీయ పతాకాన్ని మనం చూస్తాం, త్రివర్ణ పతాకాన్ని మనం చూస్తాం. అది చూసిన వెంటనే మనం అందరం దాన్ని ఏం చేస్తామంటే గౌరవిస్తాం కదా, చాలా చాలా గౌరవిస్తాం. ఎందుకు గౌరవిస్తామంటే ఈవెన్ ఆ యొక్క జెండాలో కూడా మూడు రకాల రంగులు ఉంటాయి. నెంబర్ 1 కాషాయం ఉంటుంది, నెంబర్ 2 తెలుపు రంగు ఉంటుంది, కాషాయ రంగు, తెలుపు రంగు, తర్వాత ఆకుపచ్చ రంగు. ఈ జెండాను అంత చక్కగా మూడు రంగులు ఉండాలని ఎవరికి ఆ యొక్క తలంపు వచ్చిందంటే,
ఎవరికి ఆ తలంపు వచ్చిందంటే,
ఎవరు ఆ యొక్క జెండా విషయంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకున్నారంటే, ఆ జెండాను ఎవరు తయారు చేశారంటే తెలుసామా? పింగళి వెంకయ్య గారు. ఓకే, ఆయన గ్రామం మువ్వ అనే గ్రామం, ఈ కృష్ణా జిల్లా మచిలీపట్నం ప్రాంతం అన్నమాట. అక్కడ ఆ చిన్న గ్రామంలో ఈ పింగళి వెంకయ్య గారికి దేవుడు ఏమి ఇచ్చాడు? జ్ఞానం ఇచ్చాడు. మూడు రంగులు ఉంటే మంచిది. ఆ మూడు రంగుల్లో కాషాయం రంగు ఉండాలి, తర్వాత తెలుపు రంగు ఉండాలి, తర్వాత ఆకుపచ్చ రంగు ఉండాలి. ఈ మూడు రంగులు కూడా నిజంగా దేవుడు వాళ్ళకి ఎంత జ్ఞానం ఇచ్చాడంటే, ఆ పైన ఉన్న కాషాయము రంగు ఏంటి, కాషాయం యొక్క రంగు దేనికి గుర్తు అంటే మన హిందూ సహోదరులకు గుర్తు. ఆ తర్వాత తెలుపు రంగు దేనికి గుర్తు అంటే క్రైస్తవులకు గుర్తు. ఆ తర్వాత ఆకుపచ్చ రంగు దేనికి గుర్తు అంటే ఎవరికమ్మా? ముస్లింలకు గుర్తు. అంటే భిన్నత్వంలో ఏకత్వం, అందరూ కూడా ఏంటి? సమానం. ఎవరి మతాన్ని వాళ్ళు ఏం చేయాలి? గౌరవించుకోవాలి. తర్వాత ఇంకొక వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ జెండా మధ్యలో అశోక చక్రం ఉండాలి అని ఇంకొక స్వాతంత్ర సమర యోధుడు అతను ఏం ఆలోచన చేశాడంటే గాంధీజీ దగ్గరికి వెళ్ళి, అయ్యగారు జెండా చాలా చక్కగా ఉన్నది, త్రివర్ణ పతాకము, కాబట్టి మధ్యలో ఏముండాలి? అశోక చక్రం ఉండాలి. అంటే వెంటనే ఈ మహాత్మా గాంధీజీ గారు యాక్సెప్ట్ చేశారు. ఆయన ఎవరంటే లాల్ హన్స్ రాజ్. లాల్ హన్స్ రాజ్. క్రైస్తవులముగా ఇవన్నీ మనం నేర్చుకోవాల్సింది తప్పకుండా. సో దీనిలో దేవుని వాక్యం ఇమిడి ఉంది,
దీనిలో దేవుని జ్ఞానం ఆ యొక్క
ఇమిడి ఉంది జెండాలో. అందుకే ఇన్ని నేను చెప్తున్నాను. నేను సో వెంటనే గాంధీజీ గారు వెంటనే యాక్సెప్ట్ చేశారు. మీకు తెలుసా, ఆ అశోక చక్రములో మొత్తం ఎన్ని గీతలు ఉంటాయంటే, ఎన్ని ఆకులు ఉంటాయంటే, ఎన్ని ఆకులు ఉంటాయి, ఎన్ని గీతలు ఉంటాయి? కాలేజ్ స్టూడెంట్స్ 24 గీతలు ఉంటాయి, 24 ఆకులు ఉంటాయి. 24 ఆకులలో ఒక్కొక్క దానిలో నీతి ఉంది. చాలా అన్ని ఉన్నాయి, నేను చెప్పాను, నేను చాలా ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నేను ఒక్కొక్క దాంట్లో ఒక నీతి ఉంది. సో
ఆ నీతి సూక్తులన్నీ కూడా
ఎందులో ఇమిడి ఉన్నాయి? దేవుని వాక్యములో ఇమిడి ఉన్నాయి. రాజ్యాంగ సూక్తులన్నీ కూడా
దేవుని వాక్యములో ఇమిడి
ఉన్నాయి. అంటే వీరికి
తలంపు రాకముందే, వీరికి
జ్ఞానము రాకముందే, ఓకే, తల్లి గర్భములో మనం పిండముగా నిరూపించబడక మునిపే దీనిని
మొట్టమొదటిగా ఎవరు తయారు చేశారు?
దేవుడు తయారు చేశాడు. దేవుడు ఆ యొక్క రాజ్యాంగమును
తయారు చేశారు. దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి
అందరూ కూడా ఈ విధముగా ముందుకు వెళ్ళారు. మీకు తెలుసా, ఆ మూడు రంగులు మూడు విషయాలు సూచిస్తాయి మనకు. మూడు రంగులు మూడు విషయాలు సూచిస్తాయి. ఆ మూడు విషయాలలో దేవుని వాక్యములో కూడా ఇమిడి ఉన్నాయి. ఫస్ట్ రంగు ఏంటంటే, ఏ రంగు అని చెప్పానమ్మా నేను? కాషాయం. దానిలోనికి వెళ్ళక ముందు కూడా మీరు కొంచెం క్యాల్కులేట్ చేయండి.
ఈయన జెండా ఆ జెండా
సమానంగా ఉంటుంది, ఈక్వల్ ఉంటుంది. ఇటు ఎక్కువ కాకుండా అటు తక్కువ కాకుండా,
అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా సమాన
యాజ్ it is గా ఉంటుంది. తెలుసా, స్వతంత్ర సమర యోధులు వాళ్ళందరూ ఎంత చక్కగా దాన్ని అది స్కేల్ చేశారంటే, ఎవరు చెప్తారమ్మా దాన్ని ఇట్లా
ఈ విధంగా
3:2 అంట. 3:2 అంత చక్కగా లెక్క కట్టి దాన్ని తయారు చేశారు. అప్పుడు దానికి ఏమొచ్చిందంటే విలువ వచ్చింది. సో కాషాయము దేనికి గుర్తు అంటే, దేవునికి స్తోత్రం కలుగును కాక, ఆ రంగు దేనికి గుర్తు అంటే ధైర్యానికి గుర్తు. ధైర్యానికి గుర్తు, ఆ తర్వాత త్యాగానికి గుర్తు. ఎందుకు ధైర్యము త్యాగం అంటున్నానంటే, బ్రిటిష్ వారు 200 సంవత్సరములు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో మనకు స్వతంత్రము రావాలని స్వతంత్ర సమరయోధులు అందరూ కూడా మన రాజ్యాన్ని, మన యొక్క భారతదేశాన్ని గెలుచుకోవాలని, మనం స్వతంత్రం పొందాలని వాళ్ళ యొక్క జీవితాలు ఏం చేశారు? త్యాగం చేశారు. ధైర్యంతో ముందుకు సాగిపోయారు వాళ్ళు. దేంతో సాగిపోయారు బిడ్డ? ధైర్యంతో. ఇప్పుడు వాక్యంలోకి వెళ్దాం. 119వ కీర్తన. ధైర్యం అన్న మాట నేను చెప్తున్నాను. 119వ కీర్తన చదవండి, 165వ వచనం. 165వ వచనం.
నీ ధర్మశాస్త్రమును ప్రేమించువారే ఎంతో నెమ్మది కలుగును.
రైట్. చూసారా అండి? అంటే రాజ్యాంగం అనగానే డ్యూటీస్, రాజ్యాంగం అనగానే చట్టాలు, రాజ్యాంగం అనగానే విలువలు, శాసనాలు. సో ఇక్కడ ఏముందంటే ఎన్నో వచనం అది? 165. రైట్, 165. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగదు. ఆ నెమ్మది దగ్గర ధైర్యం అని పెట్టుకోండి. సో ఎవరైతే ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తారో, ధర్మశాస్త్రం అంటే ఏంటమ్మా? ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం. ధర్మశాస్త్రం అంటే దేవుని అడ్మినిస్ట్రేషన్. ఇప్పుడు ఇక్కడ కూడా ఏముందంటే అడ్మినిస్ట్రేషన్ ఉంది. అడ్మినిస్ట్రేషన్ ఏంటంటే పాస్టర్ గారు ఏం చెప్తే అది వినాల్సిందే. ఈ విధంగా నడుచుకోవాలి, ఈ విధముగా ఉండాలి, ఈ విధముగా జీవించాలి. ఇదంతా ఏంటి? అడ్మినిస్ట్రేషన్, ఒక రాజ్యాంగం అన్నమాట, ఒక అడ్మినిస్ట్రేషన్. సో దేవుడు ఏమంటుందంటే నీకు నెమ్మది కావాలంటే, నీకు ధైర్యము కావాలంటే, నీకు సమాధానము కావాలంటే ఫస్ట్ ఎవరిని ప్రేమించాలి బిడ్డను? ధర్మశాస్త్రాన్ని ప్రేమించాలి. ధర్మశాస్త్రం ఏంటో కాదు, ఆజ్ఞలు, ఆ విధులు, ఆ న్యాయ విధులు, ఇవన్నీ నువ్వు గుర్తుపెట్టుకొని వాటిని ఏం చేయాలి? నువ్వు ప్రేమించాలి. అయ్యా, నీ వాక్యములో ఏముందో వాటిని బట్టి నేను నడుచుకుంటాను, వాటిని బట్టి నేను నడుచుకుంటానయ్యా, నేను జీవిస్తానయ్యా, నేను జీవిస్తాను, నేను నడుచుకుంటాను. I love your law. నేను ధర్మశాస్త్రం ఏం చేస్తాను నేను? If you love the law of God, then you will get peace. నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తే మనకేం కలుగుతుందంట బిడ్డ? నెమ్మది, ధైర్యం. అందుకే యేసు ప్రభు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటకు రాలేదు, నేను ఎందుకు వచ్చానమ్మా? నెరవేర్చుటకు వచ్చాను. ఇంకొక వచనం చదవండి, సేమ్ ధైర్యం గురించి. ఇంకొకటి 133వ వచనం, 133వ వచనం.
నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము.
రైట్. నీ వాక్యమును బట్టి నా అడుగులు, చూసారా అండి? నీ అడుగులు స్థిరపరచబడాలి అంటే స్థిరంగా ఉన్నవారు ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా ఉన్నవారు సమాధానంగా ఉంటారు. Are you with me? నీ అడుగులు స్థిరపరచబడాలి అంటే ఏమా ఫస్ట్ నీకేం కావాలి? ఆ వాక్యం ఉంది బిడ్డ అక్కడ, వాక్యం. నీ వాక్యము ద్వారా నా అడుగులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ అడుగులు స్థిరపరచాలంటే, నువ్వు ధైర్యముగా ఉండాలంటే, నీ అడుగు అటు ఇటు పడకుండా ఉండాలంటే ఏమా ఫస్ట్ హృదయంలో ఏముంచుకోవాలి బిడ్డ? రైట్, ఒక దగ్గర ధర్మశాస్త్రం అని ఉంది, ఒక దగ్గర వాక్యం అని ఉంది, ఒక దగ్గర శాసనం ఉంది, ఒక దగ్గర విధులని ఉంది, ఒక దగ్గర న్యాయ విధులని ఉంది, ఒక దగ్గర నీతి అని ఉంది. అందుకే ఇంత చక్కగా చెప్తున్నాను నేను. సో నీ అడుగులు స్థిరపరచబడాలంటే నీకు ఏ అనారోగ్యం ఉన్నా, ఏమా నీకు ఏ బాధ ఉన్నా, ఏ దుఃఖం ఉన్నా, ఏ వేదన ఉన్నా, యేసు క్రీస్తు నామములో నీ అడుగులు ఏం కావాలి? స్థిరపరచాలి. బండ మీద నా అడుగులు స్థిరపరచబడును గాక. సో నీ అడుగులు స్థిరపరచాలంటే వాక్యం ఉండాలి. ఆ వాక్యం ఎవరో కాదు, ఏంటండి? యేసు క్రీస్తు ప్రభువు. దాని కింద ఏముందంటే చదువమ్మా నా సలోమి సిస్టర్.
నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము.
రైట్. నీ పాపమును నన్ను,
ఏ పాపమును
ఏ పాపము
నన్ను ఏలనీయకుము.
నీ అనకుండా బాగుందిరండి. ఏ పాపము నన్ను ఏలనీయము అంటే ఒక మానవుని బుర్రలో, మానవుని మనసులో, మానవుని హృదయంలో ఎన్నో ఉంటాయా? కొన్ని ఉంటాయా పాపాలు? ఎన్నో పాపాలు ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును. ఏ పాపము ఓకే నన్ను అంటే నాకేమర్థమైందంటే కొన్ని కొన్నిసార్లు అంట నిన్ను ఎవరు వెళ్తారంట? నేను పాపం వెళ్తాను. నేను ఎవరు వెళ్తారంట? పాపం వెళ్తాను. గుర్తుపెట్టుకోండి. సో పాపము ఏలకుండా దేవుని వాక్యం ఏలాలి. నువ్వు దేవుని పరిపాలనలో నీవు ఉండాలి. ఒక ఎడారిలోనంట కప్పకు నీడ కావాలి. కప్పకి ఏం కావాలి బిడ్డ? నీడ కావాలి. సో ఒక దగ్గర కప్ప మంచి చేతి ఆకారం అంతా నీడ చూసుకుందాట. చేతి ఆకారం అంతా నీడ చూసుకొని ఇట్లా కన్ను ఇట్లా కొట్టి మెల్లమెల్లగా గంతులు వేసుకుంటా గంతులు వేసుకుంటా వెళ్ళి ఆ నీడలో ఉన్నా. నీడ ఎట్లా ఉందమ్మా? చేతి ఆకారం అంతా నీడ. ఆ కప్పకు తెలియదు పాపము. నేను నీడలో ఉన్నాను అనుకున్నది. ప్రిన్స్ వింటున్నావు బిడ్డ? నేను నీడలో ఉన్నాను అనుకుంటున్నది, నేను హాయిగా ఉన్నాను అనుకుంటున్నది, నేను చల్లగా ఉంటాను అనుకుంటున్నది. కానీ ఆ నీడ దేని కింద ఎవరో దానికి తెలియదండి. ఆ నీడ ఎవరో కాదు, ఏమన్నా పాము నీడలో ఉండాలి. పాము నీడలో ఉంది. పాము ఇలా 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 అనుకుంటా వెంటనే ఏం చేస్తుంది? నీవు కనుక పాపము అనే నీడలో ఉంటే పాపం నిన్ను ఏం చేస్తుంది? మింగేస్తుంది. అందుకే సాతాను ఎవరిని మింగుదునా అని. ఇక చాలా వాక్యం చాలా ఎక్కువైపోతుంది కదా, తగ్గించాలి కానీ నేను, ఎందుకంటే దేవుడు అట్లా నడిపిస్తున్నాను. ఓకే, దాని బిడ్డ నేను ఏమంటున్నానంటే కాషాయ రంగు దేని గుర్తు అంటే ధైర్యానికి గుర్తు. నువ్వు ధైర్యముగా ఉండాలంటే, నెమ్మదిగా ఉండాలంటే ధర్మశాస్త్రాన్ని ప్రేమించాలి, ఆయన వాక్యము నిన్ను ఏలాలి. రెండవ రంగు ఏం రంగు అది? రెండవది ఏంటమ్మా? తెలుపు రంగు.
ఈ తెలుపు రంగు దేనికి గుర్తు అంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలుపు మనకు అందరికీ తెలిసిన రీతిగా శాంతికి గుర్తు, స్వస్థతకు గుర్తు, తర్వాత నిజాయితీ గుర్తు. అడుగుతారు బిడ్డ, మళ్ళీ అడుగుతారు, అడుగుతారు, అమ్మా చెప్పమ్మా జెండా గురించి, మువ్వెన్నెల జెండా గురించి, త్రివర్ణ పతాకం గురించి, జాతీయ జెండా గురించి కొన్ని సూక్తులు చెప్పాలంటే దయచేసి సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. సో రెండో తెలుపు దేని గుర్తు అంటే ఒకటి శాంతి, స్వస్థత, మూడవది నిజాయితీ గుర్తు అండి. ఈ 119వ కీర్తనలో అది మనం చూస్తాము. నీతి చూడండి, ఎక్కడెక్కడ నీతి రాయబడి ఉందంటే 142వ వచనం, 142
నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము.
నా రైట్. ఏమ్మా ఆల్రెడీ ముందు తీసి పెట్టుకున్నావా లేకుంటే వెంటనే చదివినావు? బాగానే, వెరీ గుడ్. అట్లా ఉండాలి. That is concept అన్నమాట, concept. Thank you Sumana, God bless you. Right, అక్కడ ఏముందంటే నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యం. చూసారా అండి, దేవుని యొక్క నీతి శాశ్వతమైనది. ఆయన నీతికి లిమిటేషన్స్ లేవండి, ఆయన నీతికి హద్దులు లేవండి. ఆయన నీతి అంట ఎలాంటిది అంటాము? ఎలాంటిది? శాశ్వతమైనది. ఎంత చక్కగా ఈ స్వతంత్ర సమర యోధులు ఎంత జ్ఞానం కలిగి ఆ కలర్స్ గురించి ఎంత చక్కగా రాశారు కదా. అందుకే యేసు ఏమంటుందంటే, నేను నీతిమంతుని కనుక మీరును నీతి మంతులై ఉండాలి. మీకు తెలుసా అండి, నీతి చాలా ఇంపార్టెంట్, ఆనెస్టీ చాలా ఇంపార్టెంట్, నిజాయితీ చాలా ఇంపార్టెంట్. ఇంకో దగ్గర చదవండి, 121.
నేను నీ నీతి న్యాయములను అనుసరించుచున్నాను, నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకు.
రైట్, నేను నీతి న్యాయముల అనుసరించి ఉన్నాను. కాబట్టి దేవుని ఆరాధన చేయడానికి ముందు అమ్మ గమనించండి, మీరు ఎలా ఆరాధన చేయాలంటే, యేసయ్యా నేను నీతి న్యాయములను ఏం చేయాలి, నేను అనుసరించి నడుచుకుంటున్నాను. అమ్మ నీతి చాలా ఇంపార్టెంట్ అమ్మ. అందుకొరకే పెద్దలు ఏం చేస్తారంటే, పెద్దలు మన పిల్లల దగ్గర నీతి చూస్తారు తెలుసా, నీతి చూస్తారు, నిజాయితీ చూస్తారు. ఒకవేళ మీ అందరిలో, మన అందరిలో నీతి ఉంటే గుర్తుపెట్టుకోండి, నీతి ఉంటే నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉంటావు.
ఉన్నతమైన స్థానంలో ఉంటావు. ఒక మాట చెప్పి ముగిస్తాను ఇక నేను. 1947 15th August మనకి ఏమొచ్చింది? స్వతంత్రం వచ్చింది. 1950 Jan 26 ఏం సెలబ్రేట్ చేస్తున్నాం మనం? 26 సెలబ్రేట్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు చెప్పండి, జెండా ఏ విధంగా ఎగరవేస్తారు? 15th August రోజున ఎలా ఎగరవేస్తారు? 26 జాన్ రోజున ఎలా ఎగరవేస్తారు? జెండాలో త్రివర్ణ పతాకం, మువ్వెన్నెల జెండా, జాతీయ పతాకం 15th August రోజు ఎలా ఎగరవేస్తారు? 26 జాన్ రోజు ఎలా ఎగరవేస్తారు? రైట్, ఓకే, మనం చాలా వెనుక ఉన్నాం. 15th August రోజేమో జెండా త్రివర్ణ పతాకము కింద కట్టబడి ఉంటుంది. కింద ఒక తాడుకు కింద కట్టబడి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే రాజకీయ నాయకులు కానివ్వండి, స్కూల్ ప్రిన్సిపల్ కానివ్వండి, వాళ్ళు మెల్లమెల్లగా పైకి లాగుతారు. మెల్లమెల్లగా పైకి లాగిన తర్వాత, పైకి వెళ్ళిన తర్వాత అది హోస్ట్ అయిపోతుంది. ఓకే, ఇలా ఇలా స్ప్రెడ్ అయిపోతుంది.
దాని ఆ ఫ్లవర్స్ కింద పడుతూ ఉంటాయి, చప్పట్లు కొడతాం.
జనగణమన స్టార్ట్ చేస్తాం కదా. Republic day రోజు అలా చేయరండి. ఆల్రెడీ జెండా పైన కట్టబడి ఉంటుంది, ఆల్రెడీ పైన కట్టబడి ఉంటుంది. ఆ కట్టబడి ఉన్నప్పుడు కింద నుండి ఏం చేస్తారంటే ఈ గౌరవనీయులు పెద్దవారు అయినా సరే ఇలా కింద పట్టుకొని దాన్ని ఇలా ఇలా అంటే పైన ఏమైపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. వ్యత్యాసం చెప్తున్నానండి, తెలియదు మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ మనం నేర్చుకోవాలి. సో దేవుని వాక్యంలో వ్రాయబడిన రీతిగా ఏమంటుందంటే నిజాయితీ చాలా, చెప్పండి, చాలా ఇంపార్టెంట్. ఒక విషయం చెప్పనా? యోసేపు నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఈజిప్ట్కి ఏమయ్యాడు? ప్రెసిడెంట్ అయ్యాడు. ఆమేన్ చెప్తామా? హల్లెలూయా. ఒకవేళ ఆయన నిజాయితీ లేకపోతే ఈజిప్ట్కి ప్రెసిడెంట్ అవుతాడా? యోసేపు నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఫరో కన్నిన కలను చాలా ఈజీగా చెప్పేశాడు. ఎందుకు? ఆయన ఏముంది? నిజాయితీ. అమ్మ, ఇంట్లో కుమారులు కానీ కుమార్తెలు కానీ చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ఏముండాలి? ఏముండాలి చెప్పండి? నిజాయితీ. మన భారతదేశంలో ఉన్న నిజాయితీ తెలుసా? మన భారతీయులలో, మన భారతదేశంలో రాజకీయ నాయకులలో పెద్ద పెద్ద వారు నిజాయితీ ఏంటంటే, అమెరికా నుండి, సౌదీ అరేబియా నుండి ఎవరు వచ్చినప్పటికీ నిజాయితీగా వారిని ఏం చేస్తారు? ఇన్వైట్ చేస్తారు. నిజాయితీగా ఏం చేస్తారు? ఇన్వైట్ చేస్తారు. మన భారతదేశం అంట పొరుగు వారిని ఎక్కువగా ప్రేమిస్తారంట. Are you with me? పొరుగు వారిని ఎక్కువగా ప్రేమిస్తారు. అది రెండవది. మూడవ రంగు చెప్పి ముగిస్తాను నేను. మూడవ రంగు దేనికి సాదృశ్యం అంటే, మొదటి రంగు ఏం చెప్పాను నేను?
ధైర్యం దేవుని వాక్యానుసారంగా మనకు ఉండాలి. రెండవది నిజాయతీ దేవుని వాక్యానుసారంగా మనకు ఉండాలి. మూడవది ఆకుపచ్చ రంగు దేనికి గుర్తు అంటే ఎవరు చెప్తారు? ఆకుపచ్చ రంగు ఎవరికి గుర్తు, దేనికి గుర్తు అంటే, ఇక మీరందరూ నాకు ఏం చెప్పాలంటే, సార్ బాగానే ప్రసంగం చేస్తున్నావు, ఆడ స్కూల్లో పెడితే బాగుంటుంది సార్, ఇంకా బాగుంటుంది అని మీరు ఆశ్చర్యపోతారేమో. మూడవ రంగు దేనికి గుర్తు అంటే నేను చెప్తానమ్మా, చాలా సంతోషం. అది అంటే పెరుగుదలకు గుర్తండి.
అది దేనికి
నన్ను గమనించండి,
సఫలతకు గుర్తు, పెరుగుదల, సఫలత,
తర్వాత శ్రేయస్సుకు గుర్తు. అంటే
స్వతంత్ర సమర యోధుల ఆ యొక్క వాళ్ళ తలపు
ఏంటంటే భారతదేశం అంతా కూడా సఫలత
ఉండాలి, భారతదేశం అంతా శ్రేయస్సు భారతదేశం
కలిగి ఉండాలి, భారతదేశం అంతా సస్యశ్యామలంగా ఉండాలి. ఒక విషయం తెలుసా మీకు? భారతదేశం అంతా కూడా సఫలత కలిగి సర్వ సంపదలు కలిగి సంతోషంగా ఆనందంగా ఆరోగ్యముగా ఉండాలంటే ఫస్ట్ ఎవరు బాగుండాలి? అందరూ ఆరోగ్యముగా కరువు లేకుండా ఉండాలంటే ఎవరు బాగుండాలి? ఏమా రైతులు. 10 రూపాయలు ఇస్తాను నీకు. ఎవరు బాగుండాలి? రైతులు. అందుకే రైతే
రైతే
కావాలి, రైతే రాజు. అంతేకాని వారు బాగుంటే మనం బాగుంటాం. కానీ ఈ రోజుల్లో వారు బాగలేక, వర్షాలు లేక, పంటలు సరిగ్గా పండలేక అందరూ చెప్పు దేవుడు ఎక్కడ పోతున్నారు? అందరూ ఎక్కడికి వస్తున్నారు? హైదరాబాద్కి వస్తున్నారు. అంత ఆలోచన చేశారు. కానీ దేవుని వాక్యములో ఈ సర్వ సంపద సఫలత ఎలా వస్తుందంటే చదవండి, 138 చదవండి. అది చదివేస్తాం మనము. చదవండి 14 వచ్చిన, 14 వచ్చిన, 119:14.
సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను.
రైట్. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి.
మార్గమును నేను సంతోషించుచున్నాను.
చాలా మంది ఏం చేస్తారంటే, నాకు సర్వ సంపదలు కావాలి. ఏం కావాలి బిడ్డ నీకు? ఏం కావాలి? సర్వ సంపదలు కావాలి. సర్వ సంపదలు కావాలంటే మంచి చదువు ఉండాలి. సర్వ సంపదలు కావాలంటే మంచి ఉద్యోగం ఉండాలి. బల చెప్పుతాను ఆయన. అవును. సర్వ సంపదలు కావాలంటే, బంగారం కావాలంటే, డబ్బు ఎప్పుడు ఉండాలంటే ఫస్ట్ ఏం కావాలి?
వెండి చేతిలో
చదువు ఉండాలి. చదువు ఉండాలంటే చదువు బాగా చదువుకోవాలి.
మీకు తెలుసా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువు అంటే చాలా ఇష్టం. ఆయన పిహెచ్డి ఎక్కడ చేశాడంటే అమెరికాలో చేశారు. చూసారండి, అమెరికాలో చేశారు. అంత ఉన్నతమైన వ్యక్తి. సో సర్వ సంపదలు రావాలంటే బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి శాలరీ కావాలి, మంచి సంతోషం కావాలి. అప్పుడు కుటుంబం అంతా ఎట్లా ఉంటుంది? సంతోషంగా ఉంటుంది. అందుకే బైబిల్ ఏముందంటే సర్వ సంపదలు ఆయన యందు చెప్పాడు గుప్తములై ఉన్నాయి. సర్వ సంపదలు కావాలంటే అమ్మా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ధర్మశాస్త్రము, దేవుని వాక్యము అనుసరించి నడుచుకోవాలి. దేవుని వాక్యం అనుసరించి నడుచుకోకుండా సర్వ సంపదలు కావాలి అనే ఆలోచన మీకు వస్తే అది ఎక్కడో రెక్కలు కట్టుకొని ఏమవుతుందంట? ఎగిరిపోతుందమ్మా, ఎగిరిపోతుంది. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు Republic day అనగా మనకు స్వేచ్ఛ కలిగి ఉండుటకు ఏమొచ్చింది? మనకు భారతదేశ రాజ్యాంగం వచ్చిన రోజు అన్నమాట.
భారతదేశం
ఇండియన్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చిన రోజు. కాబట్టి ఈ మూడు మనము గమనించుదాం. ఒకటి నెమ్మది, ధైర్యం కావాలి. రెండవది నిజాయితీ కావాలి. మూడవది నీకు ధైర్యం కావాలన్నా, నెమ్మది కావాలన్నా, నిజాయితీ కావాలన్నా, సర్వ సంపదలు కావాలన్నా వీటన్నిటిని అనుగ్రహించే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. ఆయనను ప్రేమిస్తే, ఆయన ఎన్ని పాపములు ఒప్పుకుంటే, ఆయన మార్గంలో నువ్వు నడిస్తే, ఆయన నామములో నువ్వు ప్రార్థన చేస్తే, ఆయనను ఆరాధన చేస్తే, ఇవన్నీ యేసు నామములో దేవునికి అనుగ్రహించును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరం లేచి నిలబడదాం. దయచేసి అందరం లేచి నిలబడదాం ఈ సమయంలో.